Hi, hello, నమస్తే, welcome to on TV, on time, on news. దేశవ్యాప్తంగా పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో వివిధ పార్టీలు ఇప్పటికే ప్రచారాన్ని అయితే ముమ్మరం చేశాయి. ఈ నేపథ్యంలో ఆన్ టీవీ ప్రజానాడి సేకరించే పనిలో పడింది. అయితే మనం ప్రస్తుతం భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నాము. అయితే ప్రస్తుతం మనం రైతు బజార్ వద్దకి, భువనగిరిలో ఉన్నటువంటి రైతు బజార్ వద్దకి మనం వచ్చాము. ఇక్కడ మరి లోపలికి వెళ్దాం, రైతులు ఏమనుకుంటున్నారు, మరి ప్రధానమంత్రిని ఎవరిని డిసైడ్ చేస్తారు, మరి కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ రాష్ట్రంలో ఉన్నది, మరి దేశంలో ఎవరు ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము, రండి. ఏం సంగతి, మంచిగా ప్రశాంతంగా బండి మీద కూర్చున్నావు, ములక్కాయలు అమ్ముతున్నావు, ఎట్టెట్టుంది నీ వ్యాపారం?
వ్యాపారం అట్నే మోతాదు నడుస్తుంది జర. మార్కెట్కి వచ్చినా కూర్చుంటున్నా, తిరగాలంటే ఎండకి చాలా కష్టంగా ఉంది.
ఓకే
అయితే పెట్రోల్ ఖర్చు కూడా మనకి వెళ్తలేదు.
ఓకే
వచ్చేసి ఇక మార్కెట్లోనే కూర్చుంటున్నా, వాళ్ళు వీళ్ళు ఒక అట్లనే మోతాదుగా నడుస్తుంది.
ఓకే. ఏమేం పంటలు పండిస్తావు నువ్వు?
నేను పల్లి వేస్తా, మునగ వేసిన, టమాటా వేసిన, మళ్ళీ సొరకాయ వేసిన. ఇప్పుడు ఇంకా సీజన్ రాలేదు, వస్తాయి ఈ 10 రోజులు మళ్ళీ వస్తాయి.
ఓకే, ఏ ఊరు మీది?
జమ్మాపురం,
ఓకే, ఏ నియోజకవర్గం వస్తుంది?
భువనగిరి.
భువనగిరి. Okay, right. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, నీకు ఎరికేనా ఏమన్నా?
ఎన్నికలు వస్తున్నాయి కదా.
మరి ఇంతకీ దేశంలో ఎవరు ప్రధానమంత్రి ఉండాలనుకుంటున్నావు నువ్వు?
ప్రధానమంత్రి ఉండాలనుకుంటే మరి పోయిన వాళ్ళు కొంతమంది కేసీఆర్ పరిపాలన బాగానే ఉంది, నీళ్ళు ఉన్నాయి, కరెంట్ ఉంది 24 అవర్స్. మరి రేవంత్ రెడ్డి వచ్చి 6 కార్యక్రమాలు మనకి పెట్టిండు కదా, ఏ కార్యక్రమంలో మనకి సరిగా నిర్ణయించలేదు. ఒకటి ఫ్రీ బస్ అని పెట్టిండు, మరి దానికి అది అన్నాడు ఇది అన్నాడు, సరిగా సరి పట్టించుకోవట్లేదు అని చెప్పి పబ్లిక్ కూడా కొద్దిగా బయటకు వస్తుంది. అట్లా
మరి ఓకే, అంటే ఇప్పుడు ప్రధానమంత్రి ఎవరు ఉండాలని నేను అడిగిన,
మీరు ఉండాలైనా ఇక ప్రధానమంత్రి అంటే వాళ్ళు నిర్ణయించుకుంటే ఎవరైనా ఉండవచ్చు, దాన్నే ఉంది.
అంటే ఏ పార్టీ రావాలనుకుంటున్నావు?
ఇక మళ్ళా తెలంగాణ వస్తేనే బాగుంటుందని ప్రజలతోటి అనుకుంటున్నారు అట్లా.
ఓకే, అంటే దేశవ్యాప్తంగా అనేది నేను మాట్లాడేది.
నువ్వు దేశవ్యాప్తంగా అంటే మళ్ళీ తెలంగాణ ఉండాలి, అట్లయితేనే పరిపాలన మంచిగా ఉంటుంది.
ఓకే, అంటే గత 10 ఏళ్ల పరిపాలన కేసీఆర్ పరిపాలన బాగుందా, లేకపోతే ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం?
అది కేసీఆర్ పరిపాలనే బాగానే ఉంది అంటున్నారు జనాలు.
ఓకే.
రైతు బంద్ చేసిండు, అందరికి భూమి ఉన్న వాళ్ళకి అంత లేని వాళ్ళకి ఉన్నోళ్ళు అందరికీ పెద్ద పెద్ద ఉన్నోళ్ళకి కూడా రైతు బంద్ చేసిండు. దానివల్ల కౌలు ఇది అని వాళ్ళకి కొద్దిగా డిఫరెన్స్ కాకుండా నడిపించిందన్నమాట అప్పుడు.
ఓకే ఓకే.
అట్లా
ఇంతకు మరి ఇక్కడ అభ్యర్థులు ఎవరైనా ఎరికేనా నీకు? ఎంపీగా నిలబడే అభ్యర్థులు, పార్లమెంట్లో గళం ఇప్పే అభ్యర్థులు ఎరికేనా నీకేమైనా?
అంతగా సమస్య మనకేం తెలియదు కానీ ఉన్న ముచ్చట చెప్పాలి కదా.
ఓకే okay, right.
నమస్తేనే.
చెప్పు.
ఏంది వ్యాపారం ఎట్టెట్టుంది?
మంచిగానే జరుగుతుంది.
మంచిగానే జరుగుతుందా? ఏ ఊరు మీది?
భువనగిరి.
భువనగిరి. ఓకే, దగ్గరకు మంచిగా రా. పర్లేదు, నేను ఏమన్నా నీ కూరగాయలు కూడా నేను ఏం ఎత్తుకపోను.
ఎత్తుకోబరా, తీసుకోవా.
సరే, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, దేశంలో ప్రధానమంత్రిని నిలబెట్టే అవకాశం నీకు కూడా వచ్చింది. మరి నువ్వు ఎవరిని నిలబెడదాం అనుకుంటున్నావు?
రాజకీయం గురించి మనకు తెలియదు, ఇది బతుకుదెరువు గురించే చెప్పాలి.
మరి రాజకీయం తెలియదంటే ఓటు అయితే వేయాలి కానీ ఎవరికో ఒకరు అంటే మరి నువ్వు
ఎవరికో ఒకరికి ఇద్దాం కదా, పని చేసేవారికి వేయాలి అంతే.
ఎవరా పనిచేసే వ్యక్తులు?
తెలియదు కదా, ఎవరు చేసినాక చెప్దాం అట్లా. ఇప్పుడు అందరూ
నువ్వు మొత్తానికి తప్పించుకుంటున్నావుగా.
అందుకే లే, తప్పేసి ఏం లేదు,
సరే, వ్యాపారం అయితే మంచిగా ఉందా?
మంచిగా.
ఇప్పుడు ఏర్పాటై 4 నెలలైంది, మరి ఎట్లా ఉన్నది? రైతులకు మంచి చేసే వ్యవహారం ఏమైనా కనబడుతుందా, లేకపోతే తప్పించుకుపోయే వ్యాపారం ఏమైనా కనబడుతుందా?
నేను రాజకీయం గురించి తెలియదు అని చెప్తే కదా, మనకు ఆ విషయం నాకేం లేదు, మోతాదు.
ఎన్ని ఎకరాలు ఉంది నీకు? ఓకే, నమస్తే రే బుజ్జి, ఓటాకు ఉందా నీకు?
అట్లా.
ఎవరా ప్రధానమంత్రి? ఉందా?
బాగుంది బాగుంది బాగుంది.
కూరగాయల వ్యాపారం బాగుందా?
నేనేం మాట్లాడలేను సార్.
సరే, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, దేశంలో ప్రధానమంత్రిని మనం ఎన్నుకునే అవకాశం వచ్చింది. అంటే ఇక్కడ ఎంపీని నిలబెట్టుకుంటే అక్కడ ప్రధానమంత్రి అవుతాడు. ఇక్కడ మరి భువనగిరి నియోజకవర్గంలో ఎవరు ఎంపీ అవ్వబోతున్నారు, మరి ఎట్లా ఉన్నది పరిస్థితి?
ఇవన్నీ నాకు తెలియదు సార్, ఏ పరం గురించే తెలుసు మాకు ఇవన్నీ తెలుసు.
ఓకే ఓకే, ఇప్పటి వరకు ఉన్న ప్రధానమంత్రి ఎవరో తెలుసా?
ఓకే. మోడీ.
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 మరి మోడీ మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు అర్ధ ఎకరం ఉంది.
అర్ధ ఎకరం ఉన్నది. మోడీ వ్యవసాయం మీద 2000 రూపాయలు ఏమో ఇస్తున్నాడు, అది వస్తున్నదా?
వస్తుంది వస్తుంది వస్తుంది.
ఓకే.
ఓకే.
ఇంతకీ మరి ఎన్నికలు అయితే వస్తున్నాయి, మరి ఏం చెప్పాలనుకుంటున్నావు ప్రజలకి, నీ తోటి వ్యాపారస్తులకి ఏం చెప్పాలనుకుంటున్నావు నీకు కానీ?
నాకు అవన్నీ తెలియదు సార్.
పెద్దయినా పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, మరి దేశంలో ప్రధానమంత్రిని నిర్ణయించే పరిస్థితి అయితే మరి ఇక్కడి నుంచి కూడా ఉంటుంది కదా, మరి ఎలా ఉండబోతుంది రాజకీయం భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో?
భువనగిరి పార్లమెంట్ అంటే బూర నర్సయ్యనే వస్తాడు.
ఎట్లా చెప్తున్నావు?
ఎట్లా అంటే జర అనుభవం ఉన్న మనిషి, ఇదివరకు పార్లమెంటు మెంబరు కిరణ్ కుమార్ రెడ్డి అయితే వాళ్ళు తెలియదు. అది
ఓకే, చెప్పండి. అంటే బీజేపీ ప్రభుత్వము ఇప్పటికే 10 ఏళ్ళు పరిపాలన చేసినది, బీజేపీ వల్ల దేశం కాస్త కూస్త ఏమైనా బాగుపడిందా? మరి నీలాంటి ప్రజల్ని మాలాంటి ఛానల్స్ అడగాలి కాబట్టి మీలాంటి వాళ్ళు చెప్తేనే కదా ప్రజలకు చూపించేది. సో ఈ విషయంలో అడుగుతున్నా, మరి ఏంది పరిస్థితి అంటావు? 10 ఏళ్ళ పరిపాలన గురించి, మోడీ పరిపాలన గురించి ఏం చెప్తావు?
బాగానే ఉంది, బాగానే ఉంది.
ఓకే.
ముఖ్యంగా రక్షణ శాఖతోనైతే బాగానే ఉంది. బార్డర్ ప్రశాంతంగా ఉంది ఈ 5-10 ఏళ్ళ నుంచి అయితే.
ఓకే, రైట్.
రైట్, నమస్తేనే.
ఇలా చైనాతో కానీ పాకిస్తాన్తో కానీ మనం తట్టుకోలేకపోదాము. ఇలా మోదీ ప్రభుత్వం వల్ల ఈ మాత్రం నిమ్మలంగా హాయిగా నిద్రపోతున్నామంటే బార్డర్ విషయం మెయిన్. తర్వాత వీళ్ళు ఇచ్చే హామీలన్నీ స్వార్థం కోసం. మోడీ ఇచ్చే హామీ కరెక్ట్ హామీ, రైతులకు మద్దతు ధర పెంచుతా అంటుండు, లిమిట్ అని చెప్పి కరెక్ట్ చెప్తుండు. వీళ్ళంతా స్వార్థపరులు. మళ్ళీ కవిత సంగతి మనం చూస్తూనే ఉన్నాం జైల్లో పోయి. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి కనబడుతూనే ఉంది. ఈ సంవత్సరం మళ్ళీ వాళ్ళు గెలిచింటే తెలంగాణ మొత్తం అమ్ముడు పాలైపోయేది ఈ పాటికి.
ఓకే, రైట్.
కానీ మోదీకి మాత్రం సెంట్రల్ ఏ పార్టీ వాడైనా బీజేపీకి వేయాల్సిందే.
ఓకే, అంటే అక్కడ మోడీని చూసి ఇక్కడ ఏ అభ్యర్థి నిలబడ్డా ఓటు వేయచ్చా, లేకపోతే పార్లమెంట్లో గలం విప్పే నాయకుడిని ఎన్నుకోవాలంటారా?
ప్రస్తుతం మాత్రం ఇతను కూడా మంచి లీడరు, బూర నర్సయ్య కూడా.
ఓకే
అక్కడ మోదీని చూడవచ్చు, ఇక్కడ ఇతను కూడా చూసి కూడా వేయాల్సిందే.
ఓకే రైట్. భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు నువ్వేం చెప్తావే? పలానా సమస్య ఏమైనా చెప్తావా, లేకపోతే ఈ ప్రాంత ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఏమైనా విషయాలు ఏమైనా చెప్తావా?
మేము చెప్పేది ఏముంది, అందరికీ తెలిసిన విషయమే కదా ఇది. ప్రశాంతత కావాలంటే మోదీ ప్రభుత్వం ఉండాల్సింది ఇంకా 4 రోజులు.
ఓకే
ఈ టర్మ్ అయిందంటే తర్వాత ఇచ్చిపోతుంది అందరికీ.
ఓకే
మనం పరిస్థితుల్లో మోదీ ప్రభుత్వమే.
ఓకే రైట్. రైతు బజార్కి వచ్చావు కదా, అంటే ఏం పని మీద వచ్చావు ఇక్కడ?
మేము కూరగాయలు తీసుకోవాలి. మేము
ఎట్లెట్లా ఉన్నాయి కూరగాయలు?
మార్కెట్లో ఇప్పుడు కొద్దిగా పనులు తగ్గినాయి ఈ మధ్యన.
మరి మీరేమో మోడీ రావాలంటున్నారు, మోడీ ఏమో పప్పులు ఉప్పులు మరి పెట్రోల్ రేట్లు పెంచిరు అనేది కూడా మరి పార్టీలు, వివిధ పార్టీలు ఆరోపిస్తున్నాయి. మరి ఇది ఎంతవరకు సాధ్యం చేయాలంటారు?
మరి వివిధ పార్టీలు ఉన్న స్టేట్లలో కూడా తగ్గలేదా పెట్రోల్? అక్కడ తగ్గిందంటే ఇక్కడ తగ్గకుంటే మోదీ పొరపాటు అనుకుందాం. వేరే స్టేట్లో తగ్గించిన మన దగ్గర తగ్గేలే. మరి వీళ్ళేం తగ్గిస్తలేరు.
ఓకే.
ఇక్కడ వీళ్ళు తగ్గించి మోదీ పొరపాటు అని చెప్పొచ్చు, అప్పుడు ఒప్పుకుందాం. అది పరిస్థితి. కూరగాయలైనా పర్వాలేదు, వర్షాలు అనేది అది కామన్. ఈసారి ఎట్లయినా వర్షాలు పడలేదు, జర రైతులకు ఇబ్బంది ఉంది.
నమస్తే సార్,
నమస్తే అండి.
మీరేం కూరగాయలు కొనుక్కోవడానికి వచ్చారు, నేనేం కొంచెం డిస్టర్బ్ చేసినట్టు అనిపించింది. ఎనీవే నేనైతే అడగక తప్పడం లేదు. పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నటువంటి నేపథ్యంలో భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిది, దేశంలో ప్రధానమంత్రిని ఎవరు డిసైడ్ చేసే అవకాశం వచ్చింది, ఎవరు ఉండాలనుకుంటున్నారు, మరి ఏమైనా సమస్యలు ఉన్నాయా ఈ ప్రాంతంలో అని అంటే ఏం చెప్తావు?
ఈ సమస్యల ప్రాంతంలో అంటే ఇప్పుడు పార్టీలన్నీ ఏమున్నాయంటే మాది కావాలా మాది కావాలని ఒకరి మీద ఒకరు చెప్పుకుని ఉన్నావు తప్ప మేము బాగు చేస్తాము అనే మాట కూడా ఉండదు. గెలిచేదాకా ఓ మాట ఉంది, గెలిచినాక ఓ మాట ఉంటుంది. ఈ ప్రజలు కూడా నమ్మలేకపోతుర్రు. ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి పోతున్నారు, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి పోతుర్రు. ఎవరిని నమ్మాలి ఎవరు నమ్మొద్దని కూడా అనుకుంటున్నాము.
ఓకే, ఓకే.
మేము పర్టికులర్గా మేము ఉండి సేవ చేస్తామన్నట్టు ఎవరు లేరు. ఇప్పుడు సేవ చేస్తామంటారు, ఇంకో పార్టీకి పోతారు. పరిస్థితి గది.
ఈ మార్పుకు కారణం ఏంటంటారు?
స్వార్థం, అంత స్వార్థమే.
మరి ఆ స్వార్థాన్ని నిలబెట్టేది ప్రజలే కాదా? ఇప్పుడు
అవును, అందుకోసానికి ఆ తికమక అవుతారు. అందుకు ఎవరిని ఎన్నుకోవాలని అనుమానాస్పదంగానే ఉన్నారు. కానీ ఇప్పటికైతే ఒక విధంగా నెమ్మదిగా నడిచేదేమో మోడీ పాలన మాత్రం నడుస్తుంది.
నడుస్తుంది. ఓకే, 10 ఏళ్ల మోడీ పరిపాలనలో పలానా మంచి పని జరిగింది అని అంటే ఏం చెప్తావే?
ఇక మంచి పని అంటే ఆయన ఆచితూచి పనులు చేస్తుండ. ఆయన అగాగు చెప్పి మేము ఇది చేస్తా అది చెప్పేది అనేది ఇయ్యకనైతే పోవడైతే లేదు. అంత మటుకైతే నడుస్తుంది.
ఓకే.
ఇంకోటి రైతు బంధు అనేది ఉన్నది కదా, నెల 3 పంటలు 6,000 ఇస్తున్నావు, నెలకు 3 నెలలకు 2,000 2,000 2,000 ఇచ్చుకుంటూ పోతుండు.
ఓకే.
అంత మందం అయితే ఉన్నది, ఆయన మీద అభిమానం అయితే ఉన్నది.
ఓకే. ఓకే. ప్రధానంగా ఇక్కడ 3 ప్రధాన పార్టీలు పోటీ పడుతున్నాయి. ఒకటి బీజేపీ నుంచి బూర నర్సయ్య గౌడ్, 2 బారాసా నుంచి క్యామ మల్లేష్, కాంగ్రెస్ నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి నిలబడుతున్నారు. అంటే వాళ్ళకి ఇంకా బీఫామ్లు అందలేదు, బట్ ప్రచారంలో అయితే కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో వాళ్ళ ముఖాలు పార్లమెంట్లో గలమిప్పే నాయకుడు ఇలా ముగ్గురిట్లో ఎవరు అని అంటే ఏం చెప్పొచ్చే?
కానీ వీళ్ళ గలం అనేది మాకు తెలియదు. ఆయన మాకు పరిచయం లేదు, ఆయన పని చేసింది లేదు, ఎవరు పని చేసింది కూడా మాకు తెలియదు.
అంటే గతంలో బూర నర్సయ్య కొద్దిగా అనుభవం ఉన్నదిగా.
బూర నర్సయ్య కాబట్టి చేస్తుండు, ఆయన కూడా మారిండు కదా. మారిండా లేదా? మరి ఎట్లా ఏంది, ఎవరిని నమ్ముదాం చెప్పు? ఒకసారి ఓ పార్టీని విమర్శిస్తాడు, ఆయన ఉన్న పార్టీ మళ్ళీ అంటాడు, ఇంకో పార్టీ మళ్ళీ తిరుగుబాటు కూడా ఈ పార్టీని మళ్ళీ విమర్శిస్తాడు.
Okay okay right.
అట్లా విమర్శించకూడదు కదా. మంచితనంతో ఉండాలి, ప్రజలు నమ్మేటట్టు ఉండాలి.
Okay right. ఫైనల్గా చెప్పండి, భువనగిరి ప్రాంత ప్రజలకు నువ్వేం చెప్తావు ఈ ఎన్నికల నేపథ్యంలో?
ఎవరు వచ్చినా ఎవరు గెలిచినా కానీ వాళ్ళ తత్వం ఎట్టుండాలంటే మంచి చేయాలన్న ఆలోచన ఉండాలి, నిస్వార్థంగా చేయాలి, ప్రజలకు అనుకూలంగా ఉండి పనులు చేయాలి.
ఓకే.
ఇక గెలిచేదాకాను రండి రండి అని ఓట్లు వేయమని అంటారు. గెలిచినాకను మన లోపల రమ్మని కూడా అన్నారు. అవునా కదా?
ఓకే.
అట్టుండకుండా వాళ్ళు ఏ పబ్లిక్ ఎవరు వచ్చినా కానీ రమ్మనండి సుస్వాగతం అని చెప్పాలి, వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పాలి, చెప్పిన పనులు చేయాలి.
Okay okay okay. Right right.
వాళ్ళకేమన్నా నష్టం జరుగుతుందనంటే కూడా ముందట ఉండి నిలబడి చేయాలి.
ఓకే. కూరగాయల రేట్లు ఎట్లున్నాయా మరి?
కానీ నేను ఇప్పుడే వచ్చాను, నాకైతే తెలియదు అంతగా.
ఓకే. పప్పులు ఉప్పులు మరి పెట్రోల్ రేట్లు ఏమన్నా నువ్వు వాడతావా, ఎట్లా ఏంది పరిస్థితి?
పెట్రోల్ అయితే నడుస్తుంది, అదే మాదిరిగా నడుస్తుంది.
ఓకే
పెద్దగా పెరిగినట్టు ఏమనిపించలేదు ఈ మధ్యన.
ఓకే.
తమ్ముడు నమస్తే, ఏం పేరు తమ్ముడు?
నమస్తే అన్న. నిజంగానే live తీస్తున్నా రాహుల్.
live ఏం కాదులే, రికార్డెడ్ ఇది. బట్ నేను భువనగిరి నియోజకవర్గానికి వచ్చిన, అంటే పార్లమెంట్ నియోజకవర్గానికి. నేను ఏం పని మీద వచ్చిన అంటే, రైతు బజార్లో రైతులు ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా, మరి ఎన్నికలు వస్తున్నాయి, మరి ప్రధానమంత్రిని ఎవరు డిసైడ్ చేస్తారు అని అడగనీకి కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడగనీకి వచ్చిన. మరి ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికల నేపథ్యంలో మాట్లాడతావా నువ్వు, రైతు బజార్ ముచ్చట మాట్లాడతావా, లేకపోతే నీ చదువు గురించి మాట్లాడతావా, లేకపోతే ఇగో ఇట్లాంటి ముసలమ్మల గురించి నువ్వు మాట్లాడతావా, ఏం మాట మాట్లాడతావు?
ఫస్ట్ అయితే చదువు గురించి మాట్లాడతా. అయితే మనం అంతకుముందు తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు స్కాలర్షిప్స్ కూడా అప్పుడు రాలేదు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి వచ్చి కూడా దాదాపు 3 నెలలు అవుతుంది. ఇంతవరకు 5,700 కోట్ల స్కాలర్షిప్ విడుదల కాలేదు. 5,700 కోట్ల స్కాలర్షిప్ ఇంతవరకు విడుదల కాలేదు.
ఓకే.
దీనిపై కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అట్లే ఉన్నది, ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా కూడా ఇట్లే ఉన్నది. ఈ విధంగా చూసుకుంటే మరి ఇప్పుడు సెంటర్లో చూసుకుంటే బీజేపీ ఉన్నప్పటి నుంచి అన్ని ధరలు ఘోరంగా పెరుగుతున్నాయి. మన కూరగాయల ధరలు చూస్తే ఒకప్పుడు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఎంత చూసుకుంటేనే చచ్చిపోయేటట్టు ఉన్నాం. సాధారణ ప్రజలు ఉన్నోళ్ళు అదేదో బతికేస్తారు, కానీ సాధారణ ప్రజలకైతే ఇట్లున్నది. ఇంకోటి, ఇప్పుడు ఆదాని అంబానీలకేమో లోన్లు ఇస్తాడు, ఎవరు మనం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి లోన్లు తీసుకుంటారు, వాళ్ళకి మాఫీ అయిపోతాయి. అదే సాధారణ రైతులు మాత్రం లోన్ తీసుకుంటే మాత్రం వాళ్ళకి మాఫీ కాదు. మాఫీ చేయకుండా వీళ్ళు పైసలు కట్టమని చేస్తే రైతులు ఆత్మహత్య చేసుకుంటారు. ఈ విధంగా చేస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి.
ఓకే, రైట్. ప్రధానంగా ఇప్పుడు బీజేపీ అట్లా ఉంది, కాంగ్రెస్ ఇట్లా ఉన్నది, ఇప్పుడు గత పాలన ఇట్లా ఉందని చెప్పావు. మరి ఎట్లాంటి పాలన రావాలి అని అంటే ఏం చెప్తావు, నీ సలహా ఏమిస్తావు?
ప్రభుత్వ పాలనను పెట్టిండు కదా ఇప్పుడు రేవంత్ రెడ్డి, ప్రభుత్వ పాలనను పెట్టిండు. ఇప్పుడు చేసే పనులు కొన్ని మంచిగా ఉన్నాయి, కానీ ఆయన వచ్చినాక 9వ తారీఖు రోజే మీరు 2 లక్షలు తీసుకొని నేను మాఫీ చేస్తా అది అని చెప్పిండు. ఇంతవరకు ఆ 2 లక్షలు అయితే మాఫీ చేసింది లేదు. కొంతమంది చెప్పుడుతున్న ఆశతో పోయి తీసుకున్నారు, మాఫీ అయిందంటే కాలేదు. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు ఇచ్చిండు, ప్రతి ఒక్కరికి రైతు బంధు అందింది. కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక 3 ఎకరాలు ఉన్న భూమిని కూడా ఇంతవరకు రైతు బంధు అందిన పరిస్థితి కూడా కనబడుతుంది.
ఓకే, రైట్. ఇక్కడ ఫైనల్గా నేను ఇంకొక అంటే క్వశ్చన్ దాని మీదనే వచ్చిన నేను. ఈ ప్రాంతంలో భువనగిరి పార్లమెంట్ నియోజక ప్రాంతంలో ఎంపీగా ఎవరు గెలవబోతున్నారు అని అంటే ఏం చెప్తావు?
ఎంపీ కంటే ముగ్గురు నిలుస్తున్నారు. బీజేపీ నుంచి ఏమో బూర నర్సయ్య గౌడ్, చామల కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ నుంచి,
క్యామ మల్లేష్.
మల్లేష్ అనేటనే బీఆర్ఎస్ నుంచి. ముఖ్యంగా సిపిఎం పార్టీ నుంచి మాత్రం జాంగీర్ అనే వ్యక్తి నిలుస్తున్నాడు ఇక్కడ, రమణపేటకు చెందిన వ్యక్తి. ఆయనది ఎక్కువ ప్రచారం అవుతుంది. వీళ్ళు అసలు ఇక్కడ లోకల్ క్యాండిడేట్స్ కాదు, ఎప్పుడు ఇలా మొక్కలు కూడా ఇక్కడ కనిపించలే. సిపిఎం పార్టీ అనేది ఇక్కడ ఎక్కువ పోరాటాలు చేస్తుంది. మేము రోడ్డు మీద పోతుంటే చూస్తుంటాం, ఎప్పుడు చూడు ఎర్ర జెండాలు అవపడతాయి కానీ వేరే జెండా అవపడదు. ఇప్పుడు ఈ టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారుగా, టీఆర్ఎస్ వాళ్ళు ఇంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు ఒక్కడు అవపడలే. ఇప్పుడు అప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ ఉందిగా, ఇప్పుడు టీఆర్ఎస్లో అవపడుతున్నారు, కాంగ్రెస్లో అవపడతలేరు, అట్లున్నది.
Okay
సిపిఎం పార్టీ అయితే నిరంతరం ప్రజలలో ఉండి ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నది.
okay
ఇప్పుడు జహాంగీర్ వ్యక్తే గెలుస్తాడని అనుకుంటున్నా.
okay right. Bhuvanagiri ప్రాంత ప్రజలకు నువ్వేం చెప్తావు?
డబ్బుకు మందు సీసాలకు బానిస కాకుండా ఒక వ్యక్తిని చూసి నిజమైన పాలన ఎవరు చేస్తారో ఆ వ్యక్తిని చూసి ఓటేయమని చెప్తాం.
ప్రధానమంత్రి ఎవరైతున్నారు అనేది నీ గెస్?
గెస్ అంటే చెప్పలేం ఎవరైతారో.
ఓకే రైట్. తమ్ముడు నమస్తే.
నమస్తే అన్న.
ఏం చదువుకున్నావు? ఇక్కడ ఏం కొననీకి వచ్చావు నువ్వు?
క్యారెట్ తీసుకుంటున్నాం అన్న, నేను బీటెక్ సెకండ్ ఇయర్.
ఓకే, ఏంది పరిస్థితి ఇప్పుడు?
చెప్పు.
పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి, ఈ తరుణంలో నువ్వేం చెప్తావు ఎన్నికల నేపథ్యంలో?
ప్రజలకు ఒకటే చెప్తున్నా అన్న, మందు సీసాలకు డబ్బులకు మాత్రం అమ్ముడు పోకండి. మా భవిష్యత్తు గురించి ఆలోచించి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఆలోచించి ఓట్లు ఏమన్నా ఒకటే కోరుకున్నాం మేము ప్రజల్ని.
మరి ఎవరు మందు సీసాలు పంచని వాళ్ళు ఎవరు నిలబడుతున్నారు అంటే అది క్వశ్చన్ మార్కే కనబడుతుంది కదా.
అంటే పంచుతారన్న, ఎవరైనా పంచుతారు, ఎందుకంటే అధికారం ఉన్న కావచ్చు, ఆఫీస్ వాళ్ళు డబ్బు ఉన్న వాళ్ళు పంచుతారు. కానీ మనకు ఉండాలన్న, తీసుకోవద్దు, మన పిల్లల భవిష్యత్తు మన భవిష్యత్తు ఆలోచించి తీసుకోకుండా మనం ఉండాలన్నది. అట్లా ఒకసారి
అంటే ఇచ్చే వాళ్ళది తప్పంటావా లేకపోతే తీసుకునే వాళ్ళది తప్పంటావా?
ఇచ్చేవాళ్ళు ఏముందన్న, వాళ్ళు డబ్బులు ఉంటే గెలవాలని ఎన్నన్నా చేస్తారన్న వాళ్ళు కాదు, మనకు ఉండాలి, తీసుకోవద్దని మన భవిష్యత్తు మనం ఆలోచించుకోవాలన్న.
ఓకే ఓకే అయితే రైట్.
ప్రజలకు చెప్పేది అదొకటే.
భువనగిరి ప్రాంతంలో మరి ఏ అభ్యర్థి రాబోతున్నాడు అని అంటే ఏం చెప్తావు? ఏ పార్టీ రాబోతుంది అని అంటే ఏం చెప్తావు? దేశంలో ప్రధానమంత్రి ఎవరు ఉండబోతున్నారంటే ఏం చెప్తావు?
ప్రధానమంత్రి కొంచెం అదైతే భువనగిరిని అంటే మీరు చూసిన ప్రకారం అయితే మాకు సిపిఎం చాలా హెల్ప్, అంటే మా స్టూడెంట్స్ కానీ ఎన్నో ఎస్ఎఫ్ఐ టీం నుంచి కానీ ఇప్పుడు సిపిఎం నుంచి మాకు స్టూడెంట్స్కి ఎన్నో విధాలుగా హెల్ప్ చేసింది. మా గెస్ ప్రకారం అయితే జహాంగీర్ అన్న వస్తే బెటర్ అని మాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది మా స్టూడెంట్స్కి కానీ ఫ్యూచర్లో కానీ ఏమన్నా అట్లా.
ఓకే రైట్. భువనగిరి ప్రాంత ప్రజలకు నువ్వేం చెప్తావు?
భువనగిరి ప్రజలు ఒకటే ఆలోచించండి, మంచి వ్యక్తిని ఎంచుకోండి, సీసాలకు మందుకు పైసలకు అమ్ముడు పోకండి.
Okay Right.
Thanks.
మొత్తానికి భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి రైతు బజార్లో ప్రజానాడి అయితే కొంత మేరకైతే మనం సేకరించే ప్రయత్నం అయితే చేశాము. ఎనీవే కొంత మిశ్రమ స్పందన అయితే కనబడుతున్నది. దేశంలో ఎవరు ఉండాలి అనే ప్రశ్నకి కొంత మాకు కొంచెం రాజకీయం అంతగా తెలియదు అనే మాట కూడా కొంత వినపడింది. సో ఎనీవే ప్రజలకు మేలు చేసే విధంగా ఉండే పార్లమెంట్లో గలమిప్పే నాయకుడు రావాలనేది కూడా కొంతమంది మేధావులు అయితే ముచ్చట పెట్టినటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో మరి గెలిచే అభ్యర్థి పార్లమెంట్లో తమ గలం విప్పి ఇక్కడ రైతులకు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకు సాగాలని కోరుకుందాం. ఇది ఇవాల్టి రైతు బజార్ అంటే భువనగిరి రైతు బజార్ నుంచి ప్రత్యేక ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.